Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనం, ఇదిగో నేను అద్భుతములు చేసెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఇదిగో నేను అద్భుతములు చేసెదను. ఉదయకాలం దేవుడు మన దగ్గర అద్భుతాలు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే మన జీవితంలో కొన్నిసార్లు దేవుడు అద్భుతాలు చేయాలని కోరుకుంటూ ఉంటాం. మనమున్న స్థితి నుంచి దేవుడు కొంచెం మనల్ని అంటే పైకి ఎదగనిస్తే ఎంత బాగుండును అని మనం కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క అద్భుతాలు మన జీవితంలో మనం చూడాలి అంటే అధ్యాయంలో కొన్ని విషయాలు రాయబడుతూ వచ్చాయన్నమాట. దేవుణ్ణి మనం ఏ విధంగా సేవించాలో ఆ విధంగా మనం సేవిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన అద్భుత కార్యాలు జరిగించేటువంటి దేవుడు అనమాట. అక్కడ నీ ప్రజలందరి ఎదుట చేసేదను అని. ఈ అద్భుతాలు జస్ట్ మన దగ్గరే కాదు కానీ సో మనం ఎక్కడైతే ఏ ప్రజల నడుమ నున్నామో ఆ ప్రజలందరినూ యెహోవా కార్యమును చూచెదరు. సో దేవుని యొక్క కార్యం మనలో చూచేంత విధానంగా దేవుడు మన ద్వారా ఆయన అద్భుతాలు చేయిస్తాడనమాట. అద్భుతాలు చేయగలగాలి అని అంటే మనము ఎక్కడున్నా కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. 12వ వచనం మనం చదివితే, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. అంతేకాకుండా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు. ఆయన నామము రోషంగల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. చూసారా, దేవుడు మనము సేవించేటువంటి దేవుడు రోషం గల దేవుడు. మనం ఎప్పుడైతే సో దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం మనం చేస్తున్నామంటే మన ఎడల ఆయన జాలిపడేటువంటి దేవుడు, మన ఎడల తన కనికరమును చూపే దేవుడు, తన కటాక్షమును అగుపరిచే దేవుడు. అంతేకాకుండా అన్ని విషయాల్లో కూడా మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు మనము విననొల్లని వారమైతామో మన జీవితంలో ఈ యొక్క అద్భుతాలు మనము చూడలేమన్నమాట. దేవుడు ఆయన విస్తారమైన కృపాసత్యములు గల దేవుడు అని ఇదే అధ్యాయంలో రాయబడుతూ వచ్చిందనమాట. సో ఎప్పుడైతే మనము దేవుని మీద ఆధారపడతామో దేవుడు ఖచ్చితంగా మనము నివసిస్తున్నటువంటి ప్రాంతంలో మనం ఏ ప్రజల మధ్య అయితే నివసిస్తున్నామో ఆ ప్రజలంతా కూడా మన ద్వారా చేసేటువంటి కార్యాన్ని చూడగలిగినట్లు దేవుడు అంత గొప్ప కార్యాన్ని మన ఎడల జరిగించి అద్భుతాలు చేసేటువంటి దేవుడు అనమాట. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనం చదివినట్లయితే, మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించనని అతనితో చెప్పాను. చూసారు, ఇక్కడ గిద్యోను ఏమంటున్నాడు? ఈ దేవుడు అంటే మా పితరులు మాకు వివరించిన కార్యాలన్నీ, ఈ అద్భుత కార్యాలన్నీ కూడా ఏమైపోయినాయి? ఇప్పుడైతే మీ మిద్యానీయుల చేతిలో ఉన్నాం కదా, మిద్యానీయులకు దేవుడు మమ్మల్ని అప్పగించాడు కదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు అనమాట. అయితే మనము ఆ అధ్యాయంలో ముందు వచనం మనం చదివినట్లయితే, వాళ్ళు ఎప్పుడైతే పాపం చేస్తూ వచ్చారో అప్పుడే దేవుడు మిద్యానీయులకి అప్పగించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలము. సో దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు చేయగలిగినట్లయితే దేవుడు నిజమే తన ప్రజలైన ఇశ్రాయేలీయులందు ఎంతో కనికరంను చూపించి ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఎన్నో గొప్ప అద్భుత కార్యాల ద్వారా వాళ్ళు నడిపిస్తూ వచ్చాడు. అయినప్పటికీ దేవుని యొక్క కార్యాలను వారు మరిచినటువంటి వారే ఎప్పుడైతే ఇతర దేవతలను వాళ్ళు సేవిస్తూ వచ్చారో, దేవునికి అయిష్టమైన కార్యాలు వాళ్ళ జీవితంలో చేస్తూ వచ్చారో, అప్పుడు దేవుడు మిద్యానీయులకు వాళ్ళని అప్పగించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో ఇవన్నీ ఎరగక గిద్యోను అంటే దేవుని యొక్క దూతతో అంటున్నాడు అనమాట. సో మా పితరులు మాకు వివరించిన కార్యాలు ఏమైపోయినాయి, ఆయన ఇప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయులకు అప్పగించాడు కదా అని. సో మనం కూడా అట్లా అలానే అంటుంటాం. మన జీవితంలో ఎన్నో అద్భుతాలు మనం చూస్తాం, అయినప్పటికీ ఏదైనా ఒక కష్టం వచ్చిందనుకో, ఏదైనా ఒక ఇబ్బంది మన జీవితంలో కలిగిందనుకో, దేవుడు ఏమయ్యాడు, ఎక్కడున్నాడు, ఆయన విడిచిపెట్టాడేమో మనల్ని అని. సో ఎప్పుడు కూడా మనం దేవుని ప్రశ్నించే వారంగా ఉండకూడదు. ఆయన చేస్తాను అంటే ఖచ్చితంగా చేసి చూయిస్తాడు. సో మన ద్వారా చేసేటువంటి కార్యములు ఎలా ఉంటాయంటే, మనం నివసించే ఆ ప్రజల మధ్యలోనే దేవుడు అద్భుతమైన కార్యాలు మన ద్వారా జరిగించేటువంటి దేవుడు అనమాట. సో యోబు గ్రంథము 5వ అధ్యాయం 9వ వచనం చదివితే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. ఎవడు మన దేవుడు అంటే, మన దేవుడు ఎవరు అంటే ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. సో మనం యోబు గురించి ఆలోచించినట్లయితే ఆయన చాలా అంటే మంచి తన జీవితంలో సంతోషంగా ఉన్నాడా? లేడు. అంటే అనేకమైన పరిస్థితుల గుండా, సమస్యల గుండా, శ్రమల గుండా యోబు వెళ్తున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఆ అధ్యాయంలో మనం చదివినట్లయితే అనేక విషయాలు రాయబడుతూ వచ్చాయి. ఆ బాధ భూమిలో నుండి మొలవదు, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును. ఎందుకంటే ఆయన పరిశోధింపజాల మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయవాడు. చూసారా యోబు ఎలాగా గ్రహిస్తూ వచ్చాడో. సో ఈ పరిస్థితులు ఎన్నైనా కానీ ఈ బాధ, ఈ శ్రమ, ఈ ఎలాంటి పరిస్థితిలో నేనున్నా అయినా నేను దేవుణ్ణే నేను ఆశ్రయిస్తాను, దేవునికే నా వ్యాజ్యం నేను అప్పగిస్తాను. ఎందుకంటే ఆయన పరిశోధింపజాలని మహాకార్యాలు, లెక్కలేని అద్భుత క్రియలను చేసేటువంటి దేవుడని. ఉదయకాలం మనం కూడా యోబు వలె గ్రహించినట్లయితే మనం ఎక్కడున్నా, ఎలాంటి స్థలంలో ఉన్నా, ఎలాంటి నిరుపేద స్థితిని మనం కలిగి ఉన్నా, ఎలాంటి పేదరికంలో ఉన్నా, కొన్నిసార్లు చెప్పుకోలేని పరిస్థితులు మన జీవితంలో మనల్ని వెంటాడుతున్నా, ఆ పరిస్థితుల్లో దేవుడు ఒక్క అద్భుతం చేస్తే బాగుండును అని అనుకుంటున్నావేమో. స్టూడెంట్స్ అయితే మామూలుగా చదువుకుంటున్నప్పుడు కొన్నిసార్లు అనుకుంటారు, ఈ ఒక్కసారి దేవుడు నా ఎడల తన అనుగ్రహం చూపితే బాగుండు, ఒక్క అద్భుతం చేస్తే బాగుండు అని. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతములు చేస్తాడు. ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తూ వచ్చాడు, ఇదిగో నేను అద్భుతములు చేసేదను. మనం ఎక్కడున్నామో ప్రజల మధ్య దేవుడు అద్భుతములు చేసి మన ద్వారా దేవుని యొక్క కార్యాన్ని బయలుపరిచేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం దేవుడిచ్చిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన మీ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో నేను అద్భుతములు చేసేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ అద్భుతమైన కార్యాలు, మీ పరిశోధింపజాలని మహాకార్యాలు మీరు చేసి శక్తిమంతుడైన దేవుడవుగా వారి జీవితంలో రుజువుపరుచుకొని అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.